దేవుడైన దేవుడైనహోవా చేసిన సమస్త భూజంతువులలో సర్పము గలదై ఉండెను అది ఆ స్త్రీతో ఇది నిజమా ఈ తోట చెట్లలో దేని ఫలములనైనను మీరు తినకూడదని దేవుడు చెప్పినా అని అడిగెను అందుకు శ్రీ ఈ తోట చెట్ల ఫలములను మేము తినవచ్చును అయితే తోట మధ్యనున్న చెట్టు ఫలములను గూర్చి దేవుడు మీరు చావకుండునట్లు వాటిని తినకూడదనియు వాటిని ముట్టకూడదనియు చెప్పినని సర్పముతో అనెను అందుకు సర్పము మీరు చావనే చావరు ఏల మీరు వాటిని తినుదినమున మీ కన్నులు తెరవబడుననియూ మీరు మంచి చెడ్డలను ఎరిగిన వారై దేవతల వలె ఉందురనియూ దేవునికి తెలియనని స్త్రీతో చెప్పగా స్త్రీ ఆ వృక్షము ఆహారమునకు మంచిదియు కన్నులకు అందమైనదియు వివేకమిచ్చు రమ్యమైనదియునై ఉండుట చూసినప్పుడు ఆమె దాని ఫలములలో కొన్ని తీసుకొని తిని తనతో పాటు తన భర్తకును ఇచ్చెను అతను కూడా తినెను అప్పుడు వారిద్దరి కన్నులు తెరవబడెను వారు తాము దిగంబరులమని తెలుసుకొని అంజూరపు ఆకులు కుట్టి తమకు కచ్చడములను చేసుకొనిరి చల్లపూటను ఆదామును అతని భార్యయు తోటలో సంచరించుచున్న దేవుడైన యహోవాస్వరమును విని దేవుడైన యహోవా ఎదుటికి రాకుండా తోట చెట్ల మధ్యను దాగుకొనగా దేవుడైన యహోవా ఆదామును పిలిచి నీవు ఎక్కడ ఉన్నావనెను అందుకతడు నేను తోటలో నీ స్వరము వినినప్పుడు దిగంబరిగా ఉంటిని గనుక భయపడి దాగుకొండినెను ఆయన నీవు దిగంబరివని నీకు తెలియజేసిన వాడెవడు నీవు తినకూడదని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్షఫలములు తింటివా అని అడిగెను అందుకు ఆదాము నాతో నుండుటకు నీవు నాకు ఇచ్చిన ఈ స్త్రీయే ఆ వృక్షఫలములు కొని నాకు ఇయ్యగా నేను తింటననెను అప్పుడు దేవుడైన ఈహోవా స్త్రీతో నీవు చేసినది ఏమిటని అడుగగా శ్రీ సర్పము నన్ను మోసపుచ్చినందున తింటిన నేను అందుకు దేవుడైన యహోవా సర్పముతో నీవు దీని చేసినందున పశువులన్నింటిలోనూ భూజంతువులన్నింటిలోనూ నీవు శపింపబడిన దానవై నీ కడుపుతో ప్రాకుచు నీవు బ్రతుకు మన్ను తిందువు మరియు నీకు నువ్వు స్త్రీకిని నీ సంతానమునకును ఆమె సంతానమునకును వైరము కలుగజేసేదను అది నిన్ను తల మీద కొట్టును నీవు దానిని మడిమ మీద కొట్టుదు అని చెప్పెను ఆయన స్త్రీతో నీ ప్రయాసమును నీ గర్భవేదనను నేను మిక్కిలి హెచ్చించదను వేదనతో పిల్లలను కందువు నీ భర్త ఎడల నీకు కలుగును అతడు నిన్ను ఏలునని చెప్పెను ఆయన ఆదాముతో నీవు నీ భార్య మాట విని తినవద్దని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్షఫలములు తింటివి గనుక నీ నిమిత్తము నేల శపించబడి ఉన్నది ప్రయాసముతోనే నీవు బ్రతుకు దాని పంట తిందువు అది ముండ్ల గచ్చ పొదలను నీకు మొలిపించును పొలములోని పంట తిందువు నీవు నేలకు తిరిగి చేరు వరకు నీ ముఖము చెమట కాచి ఆహారము తిందువు ఏలయనగా నేల నుండి నీవు తీయబడితివి నీవు మన్నే గనుక తిరిగి అని చెప్పెను ఆదాము తన భార్యకు హవ్వా అని పేరు పెట్టెను ఏల అనగా ఆమె జీవము గల ప్రతివానికి తల్లి దేవుడైన యహోవా ఆదామునకును అతని భార్యకును చర్మపు చొక్కాయలను చేయించి వారికి తొడిగించెను అప్పుడు దేవుడైన ఈ ఇదిగో మంచి చెడ్డలను ఎరుగునట్లు ఆదాము మనలో ఒకని వంటి వాడాయను కాబట్టి అతడు ఒకవేళ తన చెయ్యి చాచి జీవవృక్ష ఫలములను కూడా తీసుకొని తిని నిరంతరము జీవించునేమో అని దేవుడైన యహోవా అతడు ఏ నేల నుండి తీయబడినో దాని స్థేద్యపరచుటకు ఏదేను తోటలో నుండి అతన్ని పంపివేశాను అప్పుడు ఆయన ఆదామును వెళ్ళగొట్టి ఏదేను తోటకు తూర్పు దిక్కున కెరూబులను జీవవృక్షమునకు పోవు మార్గమును కాచుటకు అటు ఇటు తిరుగుచున్న కడ్గజ్వాలను నిల్వబెట్టేవి ఆదాము హవ్వ దేవుని సన్నిధిలో ఏదేను వనంలో హాయిగా పవిత్రంగా జీవితం గడుపుతున్నారు దేవుని ఆజ్ఞను అతిక్రమించడం వల్ల శాపాన్ని కష్టాలను కొని తెచ్చుకున్నారు తాము చేసిన తప్పుకు ఇతరులు కారణమని చెప్పారు తమ తప్పును ఒప్పుకోలేదు మనుషులు చిరకాలం శాపంలో పాపంలో ఉండడం దేవునికి ఇష్టం లేదు ఆదాము హవ్వలు జీవవృక్ష ఫలాలు తింటే చిరకాలం పాపంలోనే ఉండిపోవలసి వచ్చేది అందుకే దేవుడు ఏదేని తోటలో నుండి వాళ్ళను బయటకి పంపివేశాడు దేవుడు ప్రేమస్వరూపి కనుకనే శరీరధారిగా భూమిపై అవతరించాడు సాతాను చాలా యుక్తిగా మాట్లాడతాడు మోసం చేస్తాడు కాబట్టి విశ్వాసులమైన మనం జాగ్రత్తగా ఉండాలి